హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి anganwadi పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇందులో భాగంగా మహిళలకైతే భారీ శుభవార్త. మహిళలు మాత్రమే ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించిన జాబ్స్ని అయితే అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం కలిగి ఉంటారు. అయితే తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఈ యొక్క anganwadi నోటిఫికేషన్స్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి రిలీజ్ అవ్వడం అయితే లేదు. జిల్లాల వారీగా, ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయాల వారీగా ఈ యొక్క anganwadi నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. రిలీజ్ అవ్వగానే మనకి 1 వీక్ ఆర్ 10 డేస్ అప్లికేషన్కి టైం అయితే ఇస్తున్నారు. చాలా ఈజీగా ఎవరికి తెలియకుండానే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది క్లోజ్ అవ్వడం కూడా జరుగుతుంది. అయితే మీకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వారైనా, తెలంగాణలో ఉన్నటువంటి వారైనా మీ జిల్లాకి మీ ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయానికి సంబంధించిన anganwadi నోటిఫికేషన్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు ఆ ఇన్ఫర్మేషన్ అయితే నేను వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. తద్వారా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మీకు నోటిఫికేషన్ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటారని కోరుకుంటున్నాను. అయితే ఈ యొక్క anganwadi పోస్టుల భర్తీకి సంబంధించి పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. కావలసినటువంటి అర్హతలు ఏంటి, ఎక్కడ ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, చివరి తేదీ ఎప్పటి వరకు ఉంది, కావలసినటువంటి ధృవపత్రాలు ఏమిటి అనేటటువంటి పూర్తి వివరాలను కూడా అందించడం జరుగుతుంది. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఆ తర్వాత వచ్చేటటువంటి హైప్ పాయింట్స్ మీద క్లిక్ చేసి వీడియోకి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, మనం ఇక్కడ అంగన్వాడీకి అప్లై చేసుకోవడానికి కావలసినటువంటి అర్హతలు చూసుకున్నట్టయితే anganwadi కార్యకర్త, మినీ anganwadi కార్యకర్త మరియు anganwadi సహాయకుల పోస్టుల కొరకి దరఖాస్తు చేసుకుని వారు 10వ తరగతి ఉత్తీర్ణులు అయి ఉండవలయును అని చెప్పేసి, అభ్యర్థులు వివాహితులై మరియు స్థానికంగా నివాసం ఉండవలను, అంటే anganwadi కేంద్రం ఉన్న గ్రామం మజరా స్థానికులు అయి ఉండవలను. ఇక్కడ 10వ తరగతి పాస్ ఉండాలి. అదేవిధంగా ఖచ్చితంగా వారికి వివాహం అయి ఉండాలి. అదే గ్రామంలో నివసిస్తూ, స్థానికంగా నివసిస్తూ ఉండేటటువంటి వారే అర్హులు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. 1వ తారీఖు 7వ నెల 2025 నాటికి దరఖాస్తు చేయు అభ్యర్థుల వయస్సు 21వ సంవత్సరం నుండి 35 సంవత్సరాల లోపల ఉండాలి. అంతకన్నా తక్కువ కానీ ఎక్కువ కానీ ఉన్నట్టయితే అవకాశం ఉండదు. ఎప్పటికీ ఏ డేటు వరకు అంటే 1వ తారీఖు 7వ నెల 2025 వరకు. anganwadi కార్యకర్త, anganwadi సహాయకుల పోస్టుల కొరకు ఎస్సీ మరియు ఎస్టీ హ్యాబిటేషన్స్ నందు ఉండు ఎస్సీ మరియు ఎస్టీ అభ్యర్థులు మాత్రమే అర్హులు. సో ఇక్కడ రిజర్వేషన్ ప్రకారంగా పోస్టులను ఫిల్ చేస్తారు కాబట్టి ఏ రిజర్వేషన్ ఉంటే వారు మాత్రమే అప్లికేషన్ చేసుకోవాలి. anganwadi కార్యకర్త మరియు anganwadi సహాయకుల పోస్టులలో నియామకమగు అభ్యర్థులకి ప్రభుత్వ నిబంధనలు మరియు GO MS number 13 WCD and S progress తేదీ 26/6/19 ప్రకారం గౌరవ వేతనం చెల్లించబడును. సో వీరికి గౌరవ వేతనం అయితే ఇస్తారు. నెలకు anganwadi కార్యకర్తకి గౌరవ వేతనం 11,500 మరియు anganwadi సహాయకుల గౌరవ వేతనం 7,000 రూపాయల శాలరీ అనేది చెల్లించడం అయితే జరుగుతుంది. రూల్ ఆఫ్ రిజర్వేషన్ కూడా కేంద్రాల వారీగా ప్రాజెక్టు కార్యాలయముల నందు నోటీస్ బోర్డు నందు ఉంచబడును. అభ్యర్థులు తమ దరఖాస్తుతో పాటు ఈ వీడియో ఎండింగ్లో మీకు దరఖాస్తు ఫారంని కూడా నేనైతే చూపిస్తాను. ఈ యొక్క దరఖాస్తుతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ అయినట్టయితే నివాసము, ఎస్సీ, ఎస్టీ, బీసీ అయితే కులం సర్టిఫికెట్ కూడా మీరు పెట్టాలి. దానితో పాటుగా నివాసము, మీరు స్థానికంగానే నివసిస్తున్నట్టుగా మీకు నివాసం సర్టిఫికెట్ ఉంటుంది కదా, అది కూడా పెట్టాలి. పుట్టిన తేదీ కోసం మీరు 10వ తరగతి మార్క్స్ మెమో పెట్టచ్చు. అదేవిధంగా ఆధార్, వికలాంగత్వమునకు సంబంధించి మీ దగ్గర సదరణం సర్టిఫికెట్ అలాంటి ధృవపత్రాలు ఉంటాయి కదా, వాటిని కూడా మీరు గెజిటెడ్ ఆఫీసర్తే సైన్ అయితే పెట్టించి ఈ యొక్క అప్లికేషన్ ఫారంకి జత చేయవలసి ఉంటుంది. అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్ సొసైటీ నుండి 10వ తరగతి పాస్ అయి ఉంటే తప్పనిసరిగా టీసీ, స్టడీ సర్టిఫికెట్లు జతపరచాలి. స్క్రూటినీ సమయంలో సిడిపిఓ ఎటువంటి అవకతవకలకి అవకాశం లేకుండా వెరిఫై చేసుకోవాలి. ఎవరైనా ఓపెన్ స్కూల్ నుండి కనుక అర్హత పొంది ఉన్నట్టయితే ఈ విధమైనటువంటి నిబంధన పాటించాలి. సిడిపిఓలు నిర్వహించే తెలుగు డిక్టేషన్ పాస్ కావలెను. కులము, నివాస పత్రములు సంబంధిత తహసీల్దారు వారిచే జారీ చేయబడిన పత్రములను ఏదేని గెజిటెడ్ అధికారిచే ధృవీకరణ చేసినవి జతపరచవలయను. దరఖాస్తులో ఇటీవల తీసిన ఫోటోను ముందు భాగంలో అతికించి ఫోటో పైన ఇంకు పెన్నుతో అభ్యర్థి సంతకము చేయవలయును. సో ఇక్కడ ఈ విధమైనటువంటి కండిషన్స్ని అయితే వీళ్ళు పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ క్లియర్గా నోటిఫికేషన్ గురించి మనం చూసుకున్నట్టయితే ఇక్కడ పైన చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లా మహిళాభివృద్ధి శిశు సంక్షేమ మరియు సాధికారిత అధికారి వారి కార్యాలయం నుండి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. శ్రీ సత్యసాయి జిల్లా anganwadi ఉద్యోగాల నియామకాల ప్రకటన, సత్యసాయి జిల్లాకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇది. తేదీ 20వ తేదీ 12వ నెల 2025 రోజున 12 ఐసిడిఎస్ ప్రాజెక్టులో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులకి నోటిఫికేషన్ని రిలీజ్ చేయడం అయితే జరిగింది. anganwadi నియామకం కొరకు దిగువ అనుబంధంలో ఇవ్వబడిన నిర్ణీత ప్రొఫార్మాలో ప్రకటన వెలువడిన పిమ్మట 22వ తారీఖు 12/2025 తేదీ నుండి 30వ తారీఖు 12/2025 వరకు అర్హులైన మహిళా అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరబడుచున్నవి. ఇక్కడ మీరు గమనించవలసిన విషయము, కేవలం 8 రోజులు మాత్రమే, ఈ రోజు నుండి మొదలుకొని 30వ తారీఖు వరకు 8 రోజులు మాత్రమే అప్లికేషన్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయం అనేది చాలామందికి తెలిసేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని anganwadi jobs కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మీ జిల్లాకి సంబంధించిన నోటిఫికేషన్ వివరాలు మీకు తెలియాలి అనుకుంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ 30వ తారీఖు 12వ నెల 2025వ తేదీ సాయంత్రము 5 గంటల వరకు మాత్రమే దరఖాస్తులు స్వీకరిస్తారు అని చెప్పేసి మనకి క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. నిర్ణీత గడువు లోపల దరఖాస్తును సమర్పించి రసీదు పొందవలేను. గడువు దాటిన పిమ్మట ఎటువంటి పరిస్థితులలోనూ దరఖాస్తులు స్వీకరించబడవు. సో ఇది ఈ విధంగా మీరు అప్లికేషన్ ప్రాసెస్ అయితే చేయవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, anganwadi ఉద్యోగాల నియామకాలు 2025 దరఖాస్తు నోటిఫికేషన్ 8849 అని చెప్పేసి మనకిక్కడ శ్రీయుత జిల్లా కలెక్టర్ శ్రీ సత్యసాయి జిల్లా వారికి దరఖాస్తు చేసుకున్న ఉద్యోగం పేరు ఈ విధమైనటువంటి అప్లికేషన్ ఫారంని కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఈ యొక్క అప్లికేషన్ ఫారంని ఫిల్ చేసి నేను ఇందాక చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా గెజిటెడ్ ఆఫీసర్సే సైన్ అనేది పెట్టించి మీరు ఇక్కడ అప్లికేషన్ అయితే చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా anganwadi jobsకి అప్లై చేసుకొని ఉద్యోగాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.